ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. Bigg Boss season 9 Telugu. అయితే ఈ Bigg Boss season 9 start అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మంచి టీఆర్పీ కొనసాగుతుంది. దానికి గల మెయిన్ రీజన్ ఏంటి అంటే, ఈ 8 సీజన్లు ఎట్లా ఉండే అంటే బయట వాళ్ళని తీసుకొచ్చినామా, హీరో హీరోయిన్ పట్టుకొచ్చినామా, సీరియల్ వాళ్ళు వచ్చిర్రా, కొంతమంది కమీడియన్లు, కొంతమంది టీవీ యాంకర్లు, ఇంతే. దీనికి మించి ఎవరైనా కామనర్ ఏదో ఒక 2 సెకండ్ సీజన్ థర్డ్ సీజన్లో ఎవరో ఒక్క ఆయన వచ్చిండు తప్ప, ఈ సీజన్లో చూసుకుంటే మ్యాక్స్ ఆఫ్ the members కామనర్సే ఉన్నారు. అయితే ఈ సీజన్ టాప్ 5 ఇప్పుడైతే మనకి అఫీషియల్గా తెలిసిపోయింది కాబట్టి అందరూ కూడా ఈ సండే కోసం ఫుల్ అంటే ఫుల్ ఎక్సైట్మెంట్తో ఉన్నారు. దానికి గల కారణం ఏంటంటే ఎవరు గెలవబోతున్నారు ఏంటి అనేది ఫుల్ ఆన్ ఎక్సైట్మెంట్లో ఉంది. సో ఈ Bigg Boss season 9 start అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ఎవరైతే కంటెస్టెంట్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా అందరూ ఏంటంటే అరే వీళ్ళు అసలు ఎవరు ఏంటి అని చాలా డీటెయిల్స్ అనేది కనుక్కున్నారు. టాప్ 5లో ఉన్న వాళ్ళకి సంబంధించి పర్సనల్ డీటెయిల్స్ ఏంటి, అసలు వాళ్ళు ఎక్కడ ఉంటారు ఏంటి అని చిన్న చిన్న విషయాలను తెలుసుకుందాం. మెయిన్లీ సో తనుజకి మనందరికీ తెలిసిందే, సీరియల్ యాక్టర్గా స్టార్ట్ చేసిన తన జర్నీ. యాక్చువల్లీ తను ఒక సినిమా యాక్టర్, తమిళ్లో అదేవిధంగా తన ఓన్ భాషలో కొన్ని 5 సినిమాల పాటు చేసింది. దాని తర్వాత తాను ఇటు తెలుగు సినిమా ఇండస్ట్రీకి రావడము, అదేవిధంగా సీరియల్స్లోకి రావడము, దాని తర్వాత ముద్దమందారంతో హైలైట్ అవ్వడం జరిగింది తనుజ. అప్పటి నుంచి ఇప్పుడు తనకి మంచి ఫేమే కొనసాగినప్పటికీ మధ్యలో బ్రేక్స్ ఎక్కువ రావడంతో తనుజ బిగ్ బాస్ సీజన్ 9తోని తన ఫేమ్ అనేది మళ్ళీ రీగెయిన్ చేసుకోవచ్చు, అరే నేను మళ్ళీ ఫీల్డ్లోకి వెళ్తే బాగుంటుంది, తనకి ఇంకా ఛాన్సెస్ వస్తాయన్న ఉద్దేశంతో సెకండ్ ఛాన్స్ కోసం అయితే బిగ్ బాస్ సీజన్ 9కి వెళ్ళింది. ఇక నెక్స్ట్ వచ్చేసి మన ఆర్మీ ఆఫీసర్ అయినటువంటి కళ్యాణ్ పడాల. అయితే ఈయనకి సంబంధించి చెప్పాలి అంటే ఈయన అయితే సెకండ్ ఆర్ థర్డ్ వీక్లో అసలు ఎలిమినేట్ అయిపోవాలి. ఆయన చేసే పనులు కానివ్వండి, కొన్ని ఎపిసోడ్స్లలో అయితే అసలు ఎందుకు ఉన్నాడు ఈయన అన్న ఫీలింగ్ తెప్పించాడు. కానీ దాని తర్వాత డే బై డే ఆయన చేసే కంటెంట్, ఆయన ఇచ్చే కంటెంట్ కానివ్వండి, ఆయన ప్లే చేసే వీడియోస్లలో ఆయన చూస్తున్నప్పుడు అరే ఈయన ఆఫీసర్ రా బాయ్ అని అందరూ హ్యాట్స్ ఆఫ్ చెప్పే స్టేజ్ వరకు అయితే వెళ్ళిపోయినాడు. ఆయన క్యాప్టెన్ అయినప్పుడు కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉండే అనమాట. సీజన్ మొత్తంలో the best క్యాప్టెన్గా నిలిచాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఆయన ఇంకోటి కళ్యాణ్ అనే ఆయన ఫస్ట్ టికెట్ గెలుచుకున్న వ్యక్తి ఆయన మాత్రం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి కామనర్ ఈయన కూడా డిమాన్ పవన్. ఈయన వచ్చినప్పుడు ఎప్పుడైతే అగ్ని పరీక్షకు వచ్చాడో అరే ఈయన పెద్దగా వచ్చేంత అన్నట్టుగా కనిపించట్లేడు, కానీ ఈయన దగ్గర మాత్రం ఖచ్చితంగా ఒక ఒక సీజన్లో విన్నర్ అయ్యేంత కేపబిలిటీ నాకు ఉంది అని చెప్పేసి చాలా మంది అనుకున్నారు. అండ్ ఆయన టాప్ 5లోకి వచ్చినప్పుడు ఆయన ఫ్యాన్స్ కూడా ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఉండే. అండ్ నెక్స్ట్ వచ్చేసి యాక్ట్రెస్ సంజన. అయితే బుచ్చిగాడు సినిమాలో ఉండే సైడ్ హీరోయిన్ అనమాట. తిను అటు త్రిషాకి చెల్లెలుగా చేస్తూ ఉంటుంది, త్రిషాకి చెల్లెలుగా ఫ్రెండ్గాను చేస్తూ ఉంటుంది ఆ సినిమాలో. అలా ఒక యాక్టర్గా తన జర్నీ స్టార్ట్ చేసిన తిను దాని తర్వాత తన యాక్టింగ్ అంతా కూడా మానేసి ప్రజెంట్ అయితే హోమ్ మేకర్గా ఉంటుందన్నమాట. తన పిల్లల కోసం అదేవిధంగా కంప్లీట్గా అన్నీ తన పిల్లల కోసమే చూసుకుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మన అందరికీ తెలిసిన వ్యక్తి ఇమాన్యుల్. ఇమాన్యుల్ అసలు ఆయన ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో ఆయనని ఎవరు కూడా అసలు నువ్వు కమీడియన్ ఏంటి, నువ్వు యాక్టర్ అవుతావా అని చెప్పేసి చాలా హేళన చేశారు. కానీ ఇప్పుడు ఆయన పేరు చెప్తే ప్రతి ఒక్కరు కూడా అరే ఇదిరా కామెడీ, వీడ్రా కమీడియన్ అన్న లెవెల్లోకి తీసుకొచ్చుకున్నాడు. అయితే ఇప్పుడు ఓటింగ్ విషయానికి వస్తే అన్అఫీషియల్ ఓటింగ్స్ చెప్తున్నాను, ఇంకోటి అఫీషియల్ ఓటింగ్స్ మనకి ఎప్పుడైనా బయటకు రావు అంటే అన్లెస్ ఎపిసోడ్ రిలీజ్ అయ్యేంత వరకు. ఎవరైనా చాలామంది అంటూ ఉంటారు లైక్ అఫీషియల్గా మనకు తెలిసిపోయింది అది ఇది అని చెప్పేసి. ఎప్పుడైనా కూడా అఫీషియల్గా తెలిసింది వేరు, అండ్ అదేవిధంగా కొంతమంది అక్కడ ఉన్న వాళ్ళు లీక్ చేస్తూ ఉంటారు. అండ్ మెయిన్ థింగ్ వచ్చేసి ఇప్పుడు ఓటింగ్ పరిస్థితి ఎలా ఉంది ఏంటి, అన్అఫీషియల్, అఫీషియల్ ఓటింగ్ కాకుండా అన్అఫీషియల్ ఓటింగ్లో ఎవరు ఫస్ట్ ఉన్నారు ఎవరు ఫిఫ్త్ ఉన్నారు అని చెప్తా. కళ్యాణ్ పడాల 1,05,268 ఓట్లతో టాప్ 1లో ఉన్నాడు. దాని తర్వాత తనుజ పుట్టస్వామి 78,258 ఓట్లతో ఉంది. అండ్ వీళ్ళిద్దరికీ మధ్యలో అన్అఫీషియల్ ఓటింగ్లో అయితే అప్రాక్సిమేట్లీ 12% తేడా ఉందన్నమాట. సో ఇంత తేడా ఉంది అంటే ఇవాళ last day of voting. So మరి చూడాలి ఈ ఎండ్ అంటే డే ఎండ్ అయ్యేలోపు తనుజకి ఏమైనా ప్లస్ పాయింట్ అయ్యి చాలామంది ఓట్స్ వేసి ఈ 2 డేస్లో, నిన్న ఇవాళ కన్సిడర్ చేస్తే ఈ 2 డేస్లో ఎన్ని ఓట్స్ ఎక్కువ పెరిగాయనేది తెలిస్తే ఇన్ కేస్ ఏమైనా ఒక మంచి మ్యాచ్ జరిగితే తనుజ గెలిచే అవకాశం ఉంది, లేదు అంటే దీని ప్రకారంగా చూస్తే కళ్యాణ్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దాని తర్వాత ఎవరైతే ముగ్గురు ఉన్నారో the top, దాని తర్వాత ఉండే 3 మెంబర్స్ ఇమాన్యుల్, పవన్ అండ్ సంజన, వీళ్ళ ఓటింగ్కి సంబంధించి మాట్లాడుకుంటే టాప్ 2కి వీళ్ళు అసలు ఆ దగ్గర కొన దగ్గర కూడా ఎక్కడ లేరన్నమాట. కొన్ని కన్ను చూపు మీద కూడా ఎక్కడ కనిపించినంత దారుణంగా వీళ్ళు కిందికి ఉన్నారు. మెయిన్లీ ఇమాన్యుల్కి వచ్చిన ఓట్లు 31,1300 సంథింగ్ లైక్ 31,117 సంథింగ్ ఎన్నో ఓట్లు ఉన్నాయి అంతే. అండ్ డిమాండ్ పవన్కి వచ్చేసి 28,000 ఓట్లు. అండ్ then సంజనాకు వచ్చేసి ఓన్లీ 10,000 ఓట్స్. సో ఇంత చిన్న గ్యాప్ అంటే చాలా తక్కువ గ్యాప్ ఉందన్నమాట. సో ఈ చిన్న గ్యాప్ ఏదైతే ఉందో అంటే డిమాండ్ కి సంబంధించి, ఇమాన్యుల్కి సంబంధించి అండ్ సంజనాకి సంబంధించి చాలా పెద్ద గ్యాప్ ఉందన్నమాట. అసలు నెక్స్ట్ వచ్చే వాళ్ళకి సంబంధించి మహా అంటే 1% 2% ఉండొచ్చు, కానీ ఇది చూసుకుంటే ఆల్మోస్ట్ 10% 15% అంతగానం గ్యాప్ ఉంది.
అసలు ఎవరు గెలుస్తారు ఏంటి? ఇప్పుడు ఈ సండే రోజు చాలా మంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మెయిన్లీ ఏంటంటే ఈ సీజన్లో కామనర్స్ వచ్చారు కాబట్టి కామనర్స్ గెలిస్తే బాగుంటుంది కొంతమంది అంటుంటే, ఇంకొంతమంది తనుజ గెలిస్తే బాగుంటుంది అంటున్నారు. మరికొంతమంది ఏంటంటే ఒక కమీడియన్గా ఇమాన్యుల్ గెలిస్తే బాగుంటుంది అంటున్నారు. సో చూద్దాం మరి ఈ సండే రోజు ఎంతమంది ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తున్నారు, మరి మీలో ఎంతమంది ఎవరు గెలుస్తారు ఏంటి అనుకుంటున్నారు? నేను చెప్పిన వాళ్ళు గెలుస్తారా లేకపోతే మీ అభిప్రాయంలో ఈ 5 మెంబర్స్లో ఎవరు గెలుస్తారు ఏంటనేది ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాటి వీడియో, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.